ఓం శాంతి శాంతి శాంతిః ట్రైలర్. తరుణ్ భాస్కర్, ఈషా రెబ్బా జంటగా నటించిన చిత్రం ఓం శాంతి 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 జనవరి 23న వరల్డ్ వైడ్ గ్రాండ్గా రిలీజ్ కానుంది. తాజాగా హీరో విజయ్ దేవరకొండ సినిమా ట్రైలర్ను లాంచ్ చేసి చిత్ర యూనిట్కి బెస్ట్ విషెస్ అందజేశారు. డైరెక్టర్ కమ్ యాక్టర్ తరుణ్ భాస్కర్, ఈషా రెబ్బా జంటగా నటించిన తాజా చిత్రం ఓం శాంతి శాంతి శాంతి. ఈ సినిమాతో ఏఆర్ సంజీవ్ అనే కొత్త దర్శకుడు ఇండస్ట్రీకి పరిచయం అవుతున్నారు. జనవరి 30న గ్రాండ్గా ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నారు. ఇప్పటికే విడుదలై ప్రమోషనల్ కంటెంట్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. ప్రమోషన్స్లో భాగంగా హీరో విజయ్ దేవరకొండ తాజాగా ఈ సినిమా ట్రైలర్ను లాంచ్ చేసి చిత్ర బృందానికి తన బెస్ట్ విషెస్ అందజేశారు. తరుణ్ భాస్కర్, ఈషా రెబ్బా పెళ్లి చూపుల సన్నివేశంతో ప్రారంభమైన ఓం శాంతి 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 ట్రైలర్ ఆద్యంతం అలరిస్తోంది. కోపిష్టి అయిన తరుణ్ భాస్కర్ పెళ్లి తర్వాత భార్యను ప్రతి చిన్న విషయానికి కొడుతూ ఉంటాడు. సహనంతో అన్నీ భరిస్తూ వచ్చిన ఈషా ఓపిక నశించి భర్తపై తిరగబడుతుంది. దీంతో భార్యపై ప్రతీకారం తీర్చుకోడానికి తరుణ్ చేసే ప్రయత్నాలను ఈ ట్రైలర్లో చూపించారు. జయ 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 జయహే అనే మలయాళ మూవీకి రీమేక్గా ఓం శాంతి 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 సినిమా రూపొందింది. ట్రైలర్ చూస్తుంటే అదే పాయింట్ తీసుకొని మన తెలుగు నేటివిటీకి తగ్గట్టుగా మార్పులు చేసినట్లు తెలుస్తోంది. గోదావరి జిల్లాల బ్యాక్ డ్రాప్లో హిలేరియస్ విలేజ్ కామెడీ ఎంటర్టైనర్గా తీర్చిదిద్దే ప్రయత్నం చేశారు. అక్కడ బాసిల్ జోసఫ్ కోళ్ల వ్యాపారిగా కనిపిస్తే, ఇక్కడ తరుణ్ భాస్కర్ చేపల వ్యాపారిగా కనిపిస్తున్నారు. అతనికి సలహాలు ఇచ్చే పాత్రను బ్రహ్మాజీ పోషించారు. ఎస్ ఒరిజినల్స్, మూవీవర్స్ స్టూడియోస్ బ్యానర్స్ పై సృజన్ యబోలు, ఆదిత్య పిట్టి, వివేక్ కృష్ణని, అనూప్ చంద్రశేఖరన్, సాదిక్ షేక్, నవీన్ శనివరపు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఓం శాంతి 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 సినిమా తరుణ్ భాస్కర్, ఈషా రెబ్బాలకు ఎలాంటి విజయాన్ని అందిస్తుందో.